ఎస్పెషల్లీ యువతకి మల్లపురం ఇన్సూరెన్స్ ఇచ్చే అడ్వైజ్ ఏంటి అంటే, సపోజ్ మీకు ఎవరికైనా హెల్ప్ చేస్తే మీకు హ్యాపీగా అనిపిస్తుంది అని మీకు ఉందనుకోండి, అంటే హెల్ప్ చేయడం వల్ల హ్యాపీనెస్ పొందితే చాలా బాగుంటుంది అనే ఆకాంక్ష ఎవరికైనా ఉంది అంటే, ఇన్సూరెన్స్ కంటే ఎక్కువ వేరే సర్వీస్ అనేది లేదు సొసైటీలో. ఓకేనా? ఒక డాక్టరు, ఒక లాయరు, ఇంకెవరైనా ఉండొచ్చు. ఓకేనా? ఆర్ ఒక డాక్టర్ తీసుకుందాం. ఓకే, ఒక డాక్టర్ ఒక పేషెంట్కి లాస్ట్ శ్వాస ఉండే వరకు మాత్రమే హెల్ప్ చేయగలుగుతాడు. ఇన్సూరెన్స్ పర్సన్ అనేవాడు లాస్ట్ శ్వాస వదిలిన తర్వాత కూడా హెల్ప్ చేయగలుగుతాడు. అలాంటి గొప్ప ఒక ప్రొఫెషన్ ఏది అంటే ఇన్సూరెన్స్. ఈ రంగంలో చాలా ఉపాధి అవకాశాలు ఉన్నాయండి. మీరు ఓన్గా మీరు బిజినెస్ లాంటిది పెట్టుకోవాలన్నా కూడా insurance is the best option. మీకు ఇన్వెస్ట్మెంట్ అనేది కూడా మీ నాలెడ్జే ఇన్వెస్ట్మెంట్, మీ ఇంటెన్షన్ అంటే ఒకరికి హెల్ప్ చేయాలనే ఒక ఇంటెన్షనే మీ ఇన్వెస్ట్మెంట్. ఓకేనా? అంతేకాని మీరు పెద్ద పెద్ద డబ్బులు తెచ్చి దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఉపాధి చాలా ఉంది మీకు. దీంట్లో మేజర్గా ఏంటంటే, మనం ఏదో వెళ్ళి అమ్మేస్తున్నాం పాలసీ అని అనుకుంటే కనుక ఇన్సూరెన్స్లో మీరు అట్టర్ ఫెయిల్ అవుతారు. ఒక పాలసీ అమ్మాలని వెళ్తే మీరు ఎప్పుడూ సక్సెస్ అవ్వరు. ఒక పర్సన్కి మీరు ప్రాపర్గా హెల్ప్ చేద్దాము, ప్రాపర్గా అడ్వైస్ చేద్దాము, రేపొద్దున వాళ్ళంతా హ్యాపీగా ఉండాలి, ఆయన హ్యాపీగా ఉండాలి, ఆయన ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలనే సదుద్దేశంతో మీరు హెల్ప్ చేయాలని ట్రై చేస్తే, మీరు వద్దన్నా మీ వెనకాల పడి పడి ఎంతమంది మీ కాంపిటీటర్స్ వచ్చినా మీకు మాత్రమే పిలిచి మరీ మీకు పాలసీ ప్రీమియం ఇస్తారు. అలాంటి ప్రొఫెషనల్గా మీరు ఉండాలన్నా కూడా, మీరు ప్రాపర్గా ట్రైనింగ్ కూడా తీసుకోవాలనుకున్నా కూడా మీరు మా మల్లపురం ఇన్సూరెన్స్ అండ్ అలైడ్ సర్వీసెస్ని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మేము మీకు కరెక్ట్గా గైడెన్స్ ఇస్తాము. మీరు కరెక్ట్గా మీరు మీ మీ ప్రొఫెషనలిజంని మీరు రాణించవచ్చు.